ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నం భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం మరో తొమ్మిది నెలల్లో ఇది సాకారం కానుంది. విమానాశ్రయం నిర్మాణం పనులు శరవేగంగా సాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ విమానాశ్రయం పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పటిలోగా పూర్తవుతాయి, ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వస్తే ఉత్తరాంధ్రకి జరగనున్న మేలేంటి? Watch the story.
Vizianagaram జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ప్రస్తుతానికి మనం భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో నిర్మాణ ప్రాంతంలో ఉన్నాం. ఇదంతా కూడా టెర్మినల్ అని మనం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. టెర్మినల్ చాలా వేగవంతంగా సాగుతుంది. ఇప్పటి వరకు ఎనభై శాతం టెర్మినల్ పనులు కూడా పూర్తయ్యాయి. ప్రధానంగా మనకు చూస్తే రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల నాటికి, అంటే వచ్చే సంవత్సరం జూన్ నెల నాటికి ఈ ఈ ఎయిర్పోర్ట్ నుండి కార్యకలాపాలు ప్రారంభంగానున్నాయి. రన్వే కావచ్చు, లేకపోతే ఎర్త్ వర్క్, ట్యాక్సీ స్టాండ్ మూడు కూడాను హండ్రెడ్ పర్సెంట్ అంటే వంద శాతం పనులు పూర్తయ్యాయి. అదేవిధంగా టెర్మినల్ ఎనభై శాతం పనులు పూర్తయితే air traffic air air traffic control centre తొంభై శాతం పూర్తయింది. మొత్తం ఇక్కడ ఏదైతే బిల్డింగ్స్ ఉంటాయో బిల్డింగ్స్ కూడా అరవై రెండు శాతం పనులు పూర్తయ్యాయి. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి కనెక్టింగ్ రోడ్లు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు నిరంతరం పర్యవేక్షిస్తూ ఈ పనుల్లో దూకుడు పెంచారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేగవంతంగా పనులు పూర్తి చేసి జూన్ కన్నా ముందుగానే అవకాశం ఉన్నంత వరకు కార్యకలాపాలు ప్రారంభించాలి. ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఇక్కడ నుండి పెద్ద ఎత్తున పనులు పూర్తి చేసి ప్రజ ప్రయాణికులకు అందుబాటులో తీసుకురావాలనే విధంగా యోచిస్తుంది. అదేవిధంగా కార్గోకు సంబంధించి కూడా ఇక్కడి నుంచి సేవలు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా దీనిపైన ప్రణాళిక సిద్ధం చేస్తుంది.
కూటమి ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి పనుల్లో భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రాజెక్టు ఒకటి. అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంగా పిలుస్తున్న ఈ ఎయిర్పోర్ట్ పనులు వేగంగా సాగుతున్నాయి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆర్థిక, పర్యాటక, పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేయనుంది. రెండు వేల రెండు వందల మూడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణమవుతున్న ఈ ఎయిర్పోర్ట్ కు నాలుగు వేల ఏడు వందల యాభై కోట్లు వెచ్చిస్తున్నారు. రెండు వేల పదహారులో మొదలైన భూసేకరణలో కొన్ని సమస్యల మూలంగా ఎయిర్పోర్ట్ నిర్మాణం ఆలస్యమైంది. రైతుల పునరావాస సమస్యలు క్లియర్ కావడంతో రెండు వేల ఇరవై మూడులో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. జీఎంఆర్ సంస్థ ఆధ్వర్యంలో ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. నిర్ణీత కాలంలో ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేయడానికి వందలాది మంది కార్మికులు భారీ యంత్రాలతో నిత్యం శ్రమిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పనులు పూర్తి చేసి కార్యకలాపాలు ప్రారంభించాలని జీఎంఆర్ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు ఎనభై ఆరు శాతానికి పైగా పనులు పూర్తయ్యాయి. రన్వే, టాక్సీవే, ఎర్త్ వర్క్ పనులు నూటికి నూరు శాతం పూర్తవగా టెర్మినల్ పనులు డెబ్బై తొమ్మిది శాతం, ఏటీసీ పనులు తొంభై శాతం, మెయిన్ బిల్డింగ్ పనులు ఎనభై రెండు శాతం, మెయిన్ యాక్సెస్ రోడ్ నిర్మాణం అరవై ఎనిమిది శాతం మేర పూర్తయ్యాయి.
ఎయిర్పోర్ట్ ప్రారంభ సంవత్సరంలోనే అరవై లక్షల మంది ప్రయాణికుల రాకపోకలు సాగించేందుకు అనువుగా తీర్చిదిద్దుతోంది నిర్మాణ సంస్థ జీఎంఆర్. అంతేకాక అంతర్జాతీయ స్థాయిలో కార్గో సదుపాయాలు కూడా అందుబాటులోకి రానున్నాయి. నిర్మాణ పనులను కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇటీవల ఎంపీ అప్పలనాయుడు అధికారులు, నేతలతో కలిసి మంత్రి నిర్మాణ పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి విమానాల రాకపోకలు ప్రారంభమవుతాయని మంత్రి చెబుతున్నారు.
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ మనం ఎయిటీ సిక్స్ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం ఓవరాల్ ప్రోగ్రెస్. యాక్చువల్గా టెన్త్ సెప్టెంబర్ నాటికి, అంటే మనం జూన్లో కానీ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఆపరేషన్ స్టార్ట్ చేయాలనంటే టెన్త్ సెప్టెంబర్కి మనం పెట్టుకున్న target seventy nine point two four percent. Target seventy nine point two four percent అయినా ఓవరాల్ కంప్లీషన్ మనం ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు ఈరోజు పూర్తి చేసుకోగలిగాం. మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆపరేషన్స్ జూన్లోనే ఇక్కడ మొదలు కాబోతున్నాయి. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకా ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ఉత్తరాంధ్ర అభివృద్ధి పతానం ముందుకు దూసుకుపోతుందని ఎంపీ అప్పలనాయుడు అన్నారు. అంతేకాక కొత్తగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు.
భోగాపురం సంబంధించిన ఎయిర్పోర్టు అంతా కూడా భూములన్నీ కూడా ఇరువిని పరిధిలో ఉన్నాయి కనుక వాళ్ళు లోకల్ రిప్రజెంటేషన్ ఇచ్చారు కేంద్ర మంత్రి వారికి, మాకు కూడా ఇచ్చారు. దాంట్లో భాగంగా ఏంటంటే అల్లూరి సీతారామరాజు ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్గా పెట్టాలని. దాంట్లో భాగంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా పెట్టాలి ఆ పేరని చెప్పి ప్రపోజ్ చేశారు. దాన్ని కూడా మేము చెప్పాం. ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఆ ఆల్టర్నేటివ్ కూడా ఇప్పటికే దాదాపు ఎనిమిది హోటళ్ళు కానీ విద్యా సంస్థలు కానీ దరఖాస్తు పెట్టారు మనకు ప్రభుత్వానికి, మాకు స్థలం కావాలి, మేము ఇన్స్టిట్యూట్స్ పెడతామని చెప్పేసి. అది ఒక మంచి ఇండికేషన్.
భోగాపురం పరిసరాలను పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందుతున్నాయి. సాగర తీరంలో వినోద కేంద్రాలు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. ఇక్కడి నుంచి ఎగుమతులు పెరిగి వ్యాపార రంగం అభివృద్ధి చెందుతుందని అంచనా వేస్తున్నారు.
రెండు వేల పదిహేను నుండి పంతొమ్మిది వరకు భూసేకరణ చేసినటువంటి రైతుల తాలూకా అమౌంట్ ఎంతైతే ఉందో అదంతా కూడా గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది దగ్గర అయితే భూసేకరణ చేసామో రెండు వేల ఏడు వందల యాభై ఎకరాలు భూసేకరణ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం అప్పుడు మా ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులు వేయడం జరిగింది. తరువాత ఒక రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సేకరించడం జరిగింది. కేంద్ర మంత్రివర్యులు వచ్చారు, ఎవరైతే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారో కలెక్టర్ గారు ఆయన్ని ఒక దగ్గర పెట్టి రైతుల తాలూకు సమస్యలు వారి దృష్టిలో పెట్టడం జరిగింది. కొత్త కలెక్టర్ గారు వచ్చారు కదా, నాలుగు రోజుల్లో కలెక్టర్ గారు మీరు కూర్చొని ఇమీడియట్గా వాళ్ళకి డబ్బులు క్లియర్ చేయండి అని చెప్పడం జరిగింది.
ఇప్పటికే ఎయిర్పోర్ట్ సమీపంలో ఫైవ్ స్టార్ హోటల్స్, రిసార్ట్ల నిర్మాణం కొనసాగుతుంది. I T park, M S M E park, logistic hub ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వచ్చే ఏడాది జూన్ నాటికి అందుబాటులోకి రానున్న ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్తో ఈ ప్రాంతంలో అభివృద్ధి జెట్ స్పీడ్ అందుకుంటుంది అనడంలో సందేహం లేదు.